Pawan Kalyan గారు ఏది చేసినా దీర్ఘకాలిక ఆలోచనలు ఉంటాయని గతంలో చాలాసార్లు చెప్పుకున్నాం. అదే నిజమైందని చెప్పి మరొకసారి ఈ వార్త రూపంలో మనకు అర్థమవుతుంది. ఇది చూస్తే మీకు అర్థం చాలా క్లారిటీగా ఉంది. నిన్న వచ్చినటువంటి వార్త ఇది. మచ్చ తొలుగుతోంది, మన్యంలో తగ్గిన గంజాయి సాగు. వైకాపా పాలనలో పదకొండు వేల ఎకరాలు ఉంటే ఇప్పుడు దాదాపు లేనట్లే. pawan kalyan గారు చాలా చాలా దూరపు ఆలోచనలతో ఇక్కడ ఉన్నటువంటి, అంటే అడవి బాట పట్టి అక్కడ ఉన్నటువంటి గిరిజనులతో కలిసి మెలిసి వాళ్ళ కుటుంబ సభ్యుడిగా, ఒక వాళ్ళ ఇంటి ఒక ఒక మెంబర్గా ఆయన వాళ్ళలో కలిసిపోయి ఉన్నటువంటి వ్యక్తిత్వం. అంతేకాకుండా వాళ్ళు కూడా అదే తరహాలో pawan kalyan గారిని కూడా గుండెల్లో పెట్టుకున్నారు. ఎందుకు ఆ టైంలో పదే పదే అక్కడ pawan kalyan గారు విజిట్ చేస్తున్నారు, ఎందుకు అక్కడికి వెళ్తున్నారు, ఎందుకు ఇన్ని సంవత్సరాల భారతదేశ చరిత్రలో వాళ్ళకి ఎందుకు రోడ్లు కానీ ఇంకొకటి కానీ వేయలేదు అంటే, అక్కడ వాళ్ళను ఉపయోగించుకుని వాళ్ళ నిస్వార్థమైనటువంటి వాళ్ళ మనసుల్ని ఆ గత పాలకులు ఏం చేసుకున్నారంటే గంజాయి సాగుకో ఇంకొక సాగుకో వాళ్ళని ఉపయోగించుకున్నారు. అదే వాళ్ళ పరిపూర్ణమైనటువంటి, అంటే కల్మషం లేని వాళ్ళ మనసుని pawan kalyan గారు వాళ్ళ ఆలోచనల్ని దాని నుంచి బయటకు తీసుకురావటం కోసం, బాహ్య ప్రపంచం అంటే వాళ్ళకి తెలియటం కోసం రోడ్లు వేసి కరెంటు ఇచ్చి అక్కడ ఉన్న వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పిస్తామని, టూరిజం పెంపొందిస్తామని చెప్పి, తద్వారా ఆదాయంలో ప్రధాన వాటాదారులు మీరే ఉంటారని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యుడిగా వాళ్ళకి తెలిసే విధంగా చెప్పడం కోసం అక్కడే ఉండి విజిట్ చేసినటువంటి సందర్భం మనందరికీ తెలుసు. ఆఖరికి వాళ్ళ అబ్బాయికి ఫైర్ యాక్సిడెంట్లో గాయపడినప్పుడు కూడా ఆయన అక్కడికి వెళ్ళకుండా వీళ్ళ మనసుల్లో ఒక బలమైనటువంటి ముద్ర ఎందుకు వేసుకున్నారంటే ఎందుకే. దీని తాలూకా ఏదో ఒక వార్త కిందే కనిపించవచ్చు, కానీ pawan kalyan గారి ఆలోచన చాలా దూరం వెళ్ళింది. వీళ్ళందరూ ఇప్పుడు గంజాయి సాగుని గత ప్రభుత్వాలు ఎంకరేజ్ చేయబట్టి వాళ్ళని ఇలా వాడుకోబట్టి దానివల్ల ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యువత చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారు. గంజాయికి బానిస అయిపోయి ఉద్యోగాలు సరిగ్గా లేక ఇలా దొంగతనాలు, దోపిడీలు, రౌడీలుగా ఇంకొక విధంగా కుటుంబాలను నాశనం చేసుకుంటూ వాళ్ళకి వాళ్ళని నాశనం చేసుకుంటూ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఇలా ఉంటే ప్రతి మారుమూలలో గంజాయి దొరుకుతుంది అంటే ఆ రోజు గత పాలకుల ఇలాంటి ఆ రాక్షసత్వ పోకడలే దీనికి కారణం. దీని ద్వారా ఒక రాష్ట్రంలోనే కాదు దేశం మొత్తంలో ఏ మూల గంజాయి దొరికినా కూడా అది ఆంధ్రప్రదేశ్ మన్యం జిల్లాల వైపే చూపిస్తుంది అంటే గత పాలకుల ఆలోచన తీరు వీళ్ళని, మన్యం ప్రజల్ని, ముఖ్యంగా గిరిజనుల వాళ్ళ కల్మషం లేనటువంటి ఆ ఆ మనుషుల ఆలోచనల్ని ఏ రకంగా వాడుకున్నారో ఆలోచన. pawan kalyan గారు వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళకూడదు అని తెలిసి అక్కడికి అనేక మంది ఎమ్మెల్యేలు టెర్ర I mean నక్సలైట్లు ఉన్నటువంటి ప్రదేశాల్లో, గతంలో ఎన్నో ఎన్కౌంటర్లు జరిగినటువంటి ప్రదేశాల్లో, ఎమ్మెల్యేలను చంపేసినటువంటి ప్రదేశాల్లో pawan kalyan గారు స్టే చేశారు అంటే వాళ్ళల్లో ఒక ధైర్యం నింపాలి, ఒక బలమైనగా ఒక నాయకుడు వచ్చి మా తరపున ఉన్నాడు అనే సంకేతం ఇవ్వాలి అనేది pawan kalyan గారు చేసి వాళ్ళ కుటుంబ సభ్యుడిగా, ఒక అన్నగా, కొడుకుగా నిన్న మొన్న కూడా మామిడికాయలు తన సొంత తోటలో, మామిడి తోటలో పండించినటువంటి మామిడి పళ్లను ఆ కుటుంబానికి, ఆ ఆ గిరిజన బిడ్డల కోసం, తల్లుల కోసం పంపించారంటే వాళ్ళని హక్కున చేర్చుకునేటువంటి ఒక నాయకుడు వెళితే వాళ్ళు కూడా అదే తరహాలో వాళ్ళని pawan kalyan గారు వాళ్ళ గుండెల్లో పెట్టుకున్నారు pawan kalyan గారిని. సో అదే తరహాలో నిజంగా ఈ రోజు ఇంత మూడు వందల డెబ్బై ఐదు గ్రామాల్లో తీసుకొచ్చినటువంటి మార్పు pawan kalyan గారు ఒక్కళ్ళే బలంగా నిలబడితేనే కాదు, వాళ్ళ వెనకాల కింద అడవి శాఖకు సంబంధించిన వాళ్ళు అనేక మంది పనిచేయాలి, ఎవరు ఎక్కడ పెడదారి పట్టకుండా చూసుకునే బాధ్యత కూడా ఉంది. pawan kalyan గారు నిలబడ్డారు కాబట్టి వీళ్ళందరూ పనిచేయగలిగారు. వాళ్ళందరూ ఆ నాయకుడు ఒక అతను ఉన్నాడు, మనం ఏదన్నా తేడా వస్తే అతను నిలబడతాడు అని చెప్పి వాళ్ళు కూడా చాలా బలంగా పనిచేయగలిగారు. గతంలో మరి గంజాయి గురించి, గంజాయి తగలబెడితే ఒక డీజీపీని సైతం, ఒక ఎస్పీలని సైతం ట్రాన్స్ఫర్లు చేసేసి వాళ్ళని సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో ఉంది. కానీ ఇప్పుడు pawan kalyan గారు వచ్చిన తర్వాత గిరిజనుల ఆలోచన తీరు మార్చడమే కాదు, వాళ్ళ వాళ్ళ దారి మార్చుకున్నటువంటి పరిస్థితి. ఇలాంటి వాటికి వెళ్ళకూడదు, మన జీవితాలు నాశనం చేసుకోవడంతో పాటు దేశంలో ఉన్నటువంటి ఎంతో మంది జీవితాలు నాశనం చేస్తున్నాము అనే ఒక అవగాహనకు తీసుకురావడం అనేది చాలా ముఖ్యం. దాంట్లో pawan kalyan గారు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ మరొకసారి తన పరిపాలనలో చూపించారనేది మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఎంతో మంది జీవితాల్లో వెలుగు నింపారన్నది సుస్పష్టంగా అర్థమవుతుంది. నిజంగా pawan kalyan గారి దూరదృష్టికి మరొకసారి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సింది. అంత అద్భుతంగా ఈరోజు యువత మళ్ళీ అక్కడ ఉన్నటువంటి గిరిజన ప్రాంతాలు, గిరిజనులు వాళ్ళ ఆలోచన తీరు, వాళ్ళ యువత అందరినీ కూడా మరొక మంచి వైపు నడిపించడం అనేది నిజంగా ఒక గొప్ప ఆలోచన. ఆ రోజు అంత దూరదృష్టితో ఆయన ఆలోచించబట్టే దానికి ఈ రోజు ఒక బలమైనటువంటి రిజల్ట్ రాబోతుంది. డెఫినెట్గా pawan kalyan గారు లాంటి నాయకులు చాలా మంది అవసరం మనకి. అలాంటి వాళ్ళని ఇలాంటి వీడియోస్, ఇలాంటి వా వార్తల వల్ల ఇంకొంతమంది తయారవ్వాలని కోరుకుంటున్నాను.